మన PNS NEWS TELUGU ప్రేక్షకులకు తెలియజేయునది ఏమనగా, భువనగిరిలో ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా స్టూడెంట్స్కు పుస్తకాలు మరియు బ్యాగులు పంపిణీ కార్యక్రమం నిర్వహించిన మైనారిటీ పిల్లలకు ఎండీసీ మైనారిటీ డెవలప్మెంట్ వారు పుస్తకాలు, బ్యాగులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా ఎండి రియాజ్, కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్, ఇప్పుడు యాక్టివ్లో తెలంగాణ గ్రంథాలయ చైర్మన్ పదవిలో ఉన్నారు. ఈ సందర్భంగా ఎండి రియాజ్ మాట్లాడుతూ, ఈ సమాజానికైనా భువనగిరి డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో చేయబోయే మంచి పనులను దృష్టిలో ఉంచుకుని కుల మత భేదం లేకుండా సమాజానికి ఏదో సేవ చేయాలి అని, చదువుకునే పిల్లలు మంచి చదువు చదువుకుని పైకి ఎదగాలి అని, వారు భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సాధించి ఉన్నత స్థానానికి చేరుకోవాలి అని మరియు PNS NEWS స్టాఫ్కు ఎండి రియాజ్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఎన్ఆర్ఐలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. మన తెలుగు ప్రేక్షకులందరికీ ఈ రోజు తెలియజేయనిది ఏమనగా అంటే, మన PNS NEWS ద్వారా ఈ రోజు భువనగిరిలో, ఆ, భువనగిరి పట్టణంలో ప్రతి సంవత్సరం ఆ, ఎలాగ జరుపుకుంటున్నారో మన ఎండిసి మైనారిటీ డెవలప్మెంట్ కమిటీ వాళ్ళు ప్రతి సంవత్సరము ఆ, మైనారిటీ పిల్లల కోసం ఆ, ఆ, పుస్తకాల బ్యాగులు అరేంజ్ చేస్తారు. ఈ సంవత్సరం కూడా చేస్తున్నారు. అందుకు ముఖ్య అతిథిగా వచ్చిన మన ఎండి రియాజ్ గారు, ఆ, కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ కూడా ఉండే, ఇప్పుడు యాక్టివ్లా చైర్మన్ తెలంగాణ ఆ, గ్రంథాలయ పరిషత్కి ఇప్పుడు చైర్మన్గా ఆ, పనిచేస్తున్నారు. ఆ, మా అందరికీ మీరు వచ్చినందుకు ధన్యవాదాలు సార్. మా ఎండిసి కమిటీ ద్వారా ఆ, మీ కొంచెం ఆ, మీరు మీ అమూల్యమైన మాటల్ని మాకు చెప్పండి. Thank you, welcome sir.
ఏ సమాజాన్నైనా ఏ నాగరికతనైనా జ్ఞానమే నడిపిస్తుంది. తొలి జ్ఞానానికి పాఠశాలలు పునాదిగా ఉంటాయి. ప్రధానంగా మైనారిటీస్ డెవలప్మెంట్ కమిటీ భువనగిరి వాసిం గారి నాయకత్వంలో ఎన్ఆర్ఐ బృందము, అట్లాగే పెద్దలు మున్సిపల్ చైర్మన్గా ఉన్న వెంకటేశ్వర్లు గారి నేతృత్వంలో మొత్తం భువనగిరి టౌన్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో కులాలకు మతాలకు అతీతంగా విద్యార్థులందరినీ, ప్రధానంగా పేద విద్యార్థులందరినీ సమీకరించి ఈరోజు వాళ్ళకి పుస్తకాలు, అట్లాగే ఏదైతే తప్పనిసరిగా విద్యార్థులకు అవసరమైన మెటీరియల్ ఉందో ఆ మెటీరియల్ను ఒక స్కూల్ బ్యాగ్లో వేసి చాలా కాస్ట్లీ, అట్లాగే మంచి స్ట్రాంగ్గా బ్యూటిఫుల్ లుక్లో ఉన్న బ్యాగులను పంపిణీ చేశారు. ఇది చారిటీ. చారిటీ అంటే ధర్మాన్ని చేయడం, దానాన్ని చేయడం. దాన ధర్మాలు చేయడం అంటే దానివల్ల మళ్ళా సమాజానికి ప్రతిఫలం రావాలి. ఆ నేపథ్యంలోనే నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ఆ పిల్లలకు సంబంధించిన కనీస అవసరాలు మనం తీర్చినప్పుడు ఆ పిల్లలు పెరిగి పెరిగి పెద్దయిపోయి మళ్ళీ సమాజానికి తమ వంతు కర్తవ్యంగా వాళ్ళు ఏమి చేయాలో అది ఇస్తూ ఉంటారు. నిజంగా ఇది గొప్ప కార్యక్రమం. భువనగిరి టౌన్కు ఒక చారిత్రాత్మక చరిత్ర ఉన్నది. ప్రాచీన విష్ణుకుండినుల దగ్గరికి మొదలుకుంటే కులీ కుతుబ్ షాహీల వరకు ఒక సెక్యులర్ సమాజంగా ఈ టౌన్ ఉంది. ఇక్కడ ఈ మైనార్టీస్ కమిటీ ఏదైతుందో ఎన్ఆర్ఐలు కానీ వాసిం లాంటి దాతృత్వాల నేతృత్వంలో ఈరోజు చేసిన ప్రోగ్రాము నిజంగా అభినందనీయం. మొత్తం తెలంగాణ సమాజానికి ఇది ఆదర్శనీయం. ఈరోజు వందలాది మంది విద్యార్థులు, ప్రధానంగా ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళను గుర్తించడం చాలా గొప్ప విషయం.
అదే గొప్ప విషయం.
పేద విద్యార్థులు, గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులను తీసుకొచ్చారు వీళ్ళు.
పేద విద్యార్థులు,
ఆ పిల్లలు బ్యాగు తీసుకుంటా ఉన్నప్పుడు అందులో కనిపించే పెన్నులు కానీ, పెన్సిళ్ళు కానీ, అందులో కనిపించే పుస్తకాలు కానీ, అట్లాగే గని గారి ఆధ్వర్యంలో తెలంగాణ కల్చర్ని ప్రతిబింబిస్తూ ఒక మంచి పుస్తకాన్ని కూడా అందులో పెట్టారు. అవి తీసుకున్న పిల్లల కళ్ళ కళ్ళల్లో మెరిసే ఆనందం ఏదైతుందో అది ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా కాదు. ఒక గొప్ప ఘనకార్యాన్ని చేసి ఈ ఒక ఒక మంచి కార్యక్రమాన్ని ఇరవై సంవత్సరాలు చేస్తుంది, ఈరోజు చేస్తున్నది కాదు. వాళ్ళు మళ్ళొక్కసారి ఆర్గనైజర్స్ అభినందన చెప్తున్నాను. ఇది ఈ భువనగిరిలో ఏ మైనారిటీ డెవలప్మెంట్ కమిటీ, ఏ మైనారిటీ కమిటీ ఏదైతే బేసికల్గా ఈ ప్రోగ్రామ్ తీసుకుందో దీన్ని మిగతా వాళ్ళు కూడా ఆదర్శభరితంగా తీసుకోవాలని మీ ద్వారా నేను సమాజానికి కోరుతున్నాను.
PNS news ద్వారా. Thank you, thank you very much, thank you very much sir.